ఆరవ అధ్యాయము మనకు తెలుసు. ఆరో అధ్యాయం ఏంటిదో? The opening of the seals, ముద్రలు తెరవబడుట. గొర్రెపిల్ల ఏడు ముద్రలను తెరవడమై ఉన్నది. అందులో మనం తొమ్మిదవ వచనం ఐదో ముద్ర దగ్గరకు వద్దాం. గొర్రెపిల్ల ఐదో ముద్రను తెరవడాన్ని గురించి చూద్దాం. ప్రకటన ఆరు తొమ్మిది నుండి చదువుదాం. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రమ మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేక వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. ప్రభు ఈ మాటలను దీవించును గాక. నెక్స్ట్ ప్రకటన ఏడు ఒకటి నుండి, ప్రకటన ఏడో అధ్యాయం ఒకటి వచనం చదువుదాం. అటు తర్వాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలుచుండి భూమి మీదనను సముద్రం మీదనను ఏ చెట్టు మీదనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితిని. మరి సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకొచ్చుట చూచితిని. భూమికిని సముద్రమునకును హాని కలగజేయటకై అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించే వరకు భూమికైనను సముద్రమునకైనను చెట్లకైనను హాని చేయవదని బిగ్గరగా చెప్పెను. మరి ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని. ఇజ్రాయేలు గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారు లక్ష నలభై నాలుగు వేల మంది. యూదా గోత్రములో ముద్రింపబడిన వారు పన్నెండు వేల మంది. రూబేను గోత్రములో పన్నెండు వేల మంది. గాదు గోత్రములో పన్నెండు వేల మంది. ఆషేరు గోత్రములో పన్నెండు వేల మంది. నఫ్తాలి గోత్రములో పన్నెండు వేల మంది. మనష్షే గోత్రములో పన్నెండు వేల మంది. షిమ్యోను గోత్రములో పన్నెండు వేల మంది. లేవి గోత్రములో పన్నెండు వేల మంది. ఇశ్శాఖారు గోత్రములో పన్నెండు వేల మంది. జబులోను గోత్రములో పన్నెండు వేల మంది. యోసేపు గోత్రములో పన్నెండు వేల మంది. బెన్యామీను గోత్రములో పన్నెండు వేల మంది ముద్రింపబడిరి. తర్వాత ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం. Let's turn to the chapter fourteenth in the book of Revelation. ప్రకటన పద్నాలుగులో ఒకటి నుండి చదువుకుందాం. మరో నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సియోను పర్వతం మీద నిలవబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసల యందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. మరి విస్తారమైన జలముల శ జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దం పరలోకము నుండి రాగా వింటిని. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైనికుల నాదనము నాదనము నాదమును పోలినది. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకున్న జాలరు. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనింద్యులు. Three scripture speaking only one one thing. ఈ మూడు లేఖనాలు ఒకదాని గురించే మాట్లాడుతూ ఉన్నాయి. అదే దానియేలు డెబ్బై వారంలోని చివరి అర్ధవారం, మూడున్నర సంవత్సరాల శ్రమల కాలములో చివరి అర్ధవారములో రక్షించబడబోయే యూదులు, రక్షించబడబోయే ఇజ్రాయేలులు, ప్రతి గోత్రములోని పన్నెండు వేల మంది పన్నెండు వేల మంది, అలా మొత్తము లక్ష నలభై నాలుగు వేల మంది గురించి రాయబడ్డది ఇక్కడ. ప్రభు చిత్తమైతే దీనిపైన నేను రెండు వారాలు తీసుకుంటాను, ఎందుకంటే దీని లెక్కలు చాలా ఉన్నాయి. లార్డ్ విల్లింగ్ ఏడు సంకాలాలు చదవండి, దీని మీద మాట్లాడాడు. ముద్రలో దీని మీద మాట్లాడాడు. అదేవిధంగా ఏడు సంకాలలో ఉంది, ముద్రలో ఉంది, దాని డెబ్బై వారాల్లో కూడా ఉంది. మీరు చదవండి, చాలా అద్భుతమైన విషయాలు. ప్రార్థన చేసుకుందాం వాక్యమును నిమిత్తము. ఆయన మనకు వాక్యం తెరుస్తాడని నేను నమ్ముతున్నాను. ఈరోజు మనందరికీ వాక్యము తెరిచి దాన్ని చూపిస్తాడని, మనకు అవగాహన చేస్తాడని, ప్రత్యక్షతను ఇస్తాడని, దాని వలన మనం ఇంకా విశ్వాసంలో ఎదగడానికి, ఎత్తబడి విశ్వాసంలోనికి వెళ్ళడానికి దేవుడు సాయం చేస్తాడని నమ్ముతున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, కృపామయుడైన దేవానికి స్తోత్రాలు తండ్రి. ఓ ప్రభువా, చదవబడిన ఈ వాక్యమును నువ్వు దీవించు. తప్పకుండా ప్రభువా, నీ పిల్లలమైన మేము ఈరోజు నీ వాక్యమును గ్రహించే మనస్సును దయచేయి.
నీ పిల్లలమైన మాకు ప్రభువా నీ ప్రణాళికలు అర్థమవునట్లు చేయి దేవా. ఎందుకంటే ప్రభువా నీవు వేసిన ప్రణాళికను నువ్వు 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 ఏదైతే జగత్తు పునాది వేయబడకమునుపు, లోక పునాదులు వేయబడకమునుపు, సృష్టిలో రవ్వంత ఏది సృజించబడకమునుపే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే నీ మనసులో వేసిన ప్రణాళిక అంతయు కూడా ఇప్పుడు నీ వధువు హృదయములో కుమ్మరిస్తున్నందుకు స్తోత్రాలు. ఆమెకి విషయాలన్నీ అర్థమవునట్లు చేస్తున్నందుకు వందనాలు. దాని వలన ప్రభువా మేము ఇంకనూ నీ సంకల్పాన్ని, నీ ప్రణాళికలను తెలుసుకొని ఎత్తబడుటకు సిద్ధపడే కృపను మాకు దయచేయి. సమయము సమీపించిందని మాకు తెలుసు. కాలము చూడగా నీ రాకడ అతి సమీపములో ఉన్నదని మాకు అర్థమవుతున్నది. ప్రవచనాలన్నీ తొందర తొందరగా నెరవేర్పు జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ బలిష్ఠుడైన దూతగా నువ్వు దిగొచ్చి సమయం ఇక లేదు అని ప్రకటించేశావు. కాలం అనేది ఇక లేదు అని ప్రకటించేశావు. ఇక ప్రభువా నిజంగా మేము కాలము నుండి నిత్యత్వంలోనికి అతి త్వరలో వెళ్ళబోతున్న ఆ ఆ సమయం, ఆ అతి త్వరలో వెళ్ళబోతున్న ఆ యొక్క మూల మలుపున మేము ఉన్నాం ప్రభువా. ప్రభువా మేము నమ్ముతున్నాం, ఇంకొక అడుగు దూరంలో మేము కాలము నుండి నిత్యత్వంలోనికి అడుగు పెట్టబోతున్నాం. ఇక మేము మేము ఆ కూడలిలో ఉన్నాం ఇప్పుడు, ఆ మూల మలుపులో ఉన్నాం ఇప్పుడు మేము. తప్పకుండా నువ్వు సహాయం చేయి, నువ్వు దీవించు, ఆస్వాదించు, నీ కృప తప్పకుండా మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు సమర్చున్నాను, ఆమేన్. దయచేసి అందరూ కూడా మరి కూర్చోనండి. ఆపు చేయాలి.